తీసుకో.
నేను ఈ పక్కన, నా పక్కన, ఈ పక్కన.
గుర్తుంటుంది. మంచిగా.
పోయి ఫస్ట్ పోయి అంత. కింద అయితే లేవు మళ్ళీ.
స్టార్ట్ చేయి. బరువుందిలే, రాదు.
ఆకలి పర్లేమో కానీ పైకి ఎత్తే భయం అవుతుంది. పోయి. కొంచెం నీళ్ళు వేసాను. చెంచా లెక్క అయితే తీయచ్చు బాగా.
నెయ్యి కలుపుదామా? అవుతుంది. దా. ముద్ద లెక్క అయితే సరిపోతుంది.
ఏంటి? నీళ్ళు వద్దులే నాకు.
మనం కాడ తిన్నాయి ఇవి. అప్పుడే అయిపోతాయి.
పెద్ద రోలు అయితే అంత ఒకసారి పోసి దంచుకుంటే.
పెద్ద రోలు ఇక్కడ ఎవరికి లేదులే.
ఉంటే పోతామా?
ఇది కంప్యూటర్ యుగం మేడం, రోళ్ళ యుగం కాదు.
కానల్లో ఇంటి ఈ పాటికి రోళ్ళు ఏడుందో ఆడికి పోదు, ఇది ఎత్తుకొని, ఇదే చేసుకొని.
అట్నే ఉండాలిలే. అక్క చెల్లెలు ఇద్దరు అట్లనే ఉండాలి నాయన. ఓయ్.
మిగతా మళ్ళీ దాంట్లో వేసి ముద్ద వేయచ్చు.
ఏంటి ఎత్తుతున్నావు?
నువ్వేంది, ఏంది అని మళ్ళీ ప్రత్యేకంగా అడుగుతున్నావు?
నేను చూడలేదు కదా దంచేది.
వీడియో కోసం అడుగుతున్నాడు వంశీ. వెళ్ళే ఏదన్నా పనులు ఉంటాయో, పనులు చూసుకున్నా నువ్వు వీడియో తీస్తున్నావు.
ఇది కూడా పనే కాదు.
ఏ, ఇదో కింది చేతులు.
సే, ఇంక అంతే, ఇంక బజ్జే.
బజ్జీ.
పడిందంటే బజ్జే, రోకలేటు మంచి బజ్జే అంటారు.
పెళ్ళికి వాడతాయి.
ఆ.
యాడికైనా ఈరోజు లేడు బేటా.
బండి చేతిలో ఉంది, ఇంక యాడికైనా తిరగొచ్చని తిరుగుతున్నాడు. ఏమన్నా పని పడి పోయినాడేమో, ఫ్రెండ్స్ని ఏమన్నా ఫ్రెండ్స్ని పిలుచుకోవడానికి పోయినాడా?
ఆడుకోవాలే. ఎండపాడు తిరగాడు, గ్లామర్ తగ్గుతుంది. ఇంకా కాదు.
గ్లామరా గ్రామరా అని?
గ్రామర్.
గ్రామర్.
ఇట్ట వీడియో తెచ్చా.
దంచాల మెదగాల మెత్తగా.
పైకి ఆది ఆడ పట్టుకుంటారు, భయం అవుతుంది.
పైకి ఎత్తితే బల్బు తగులుతుంది తల్లి. దంచు. అదల్లా నువ్వే దంచాలా, నేను బడి కూడా ఎత్తలేను తల్లి.
సరే దాంతో వచ్చి.
ఒక పిరికెడు వేద్దాము, ఒక ఇది ఇంత అని మచ్చగా అవుతాయి. ఓ అబ్బా. కారాలు, బొరుగులు, పప్పులు ఉన్నాయి. వాళ్ళు ఒడిలో వేసినవి ఉన్నాయి పప్పులు.
మళ్ళీ ఎందుకు పప్పులు తీసింది?
ఏమో అవి పెట్టచ్చో పెట్టకూడదని నేను కొన్ని తీసుకురాలే అంటే.
అది తోస్తుంటే దంచుతుంటే.
ఓకేలే, ఫ్రెష్గా ఇది మళ్ళా వీడియో.
పావు కేజీ. పిండి వేసింది, పిండి బెల్లం వేసింది. కేజీ అంటే గిన్నె కావు.
ఈసారి నాలుగు కేజీలు చేసుకుందాంలే మనం.
బాబాయ్, అక్క పిలుస్తుంది.
వస్తాను.
సుశీల, ఇంకా అడిగి మేము సరిగ్గా తీయలే.
గుండుగా చేయమే.
గుండుగానా? గుండుగా అయితే సరిపోతాయా? సరిపోకుండా ఇబ్బంది పడతాం మళ్ళా. మంది ఎట్టొచ్చారో, ఎంతమంది వచ్చారో.
ఎంతమంది వచ్చినా 20 జాచి అయితే 20 మంది కన్నా వస్తారు.
వచ్చి రావచ్చు, తెలియదు కదా మనకి. రాత్రి కాబట్టి ఆడికి మలివెల్లి కాడికి వచ్చారు, వీటికి వచ్చి వచ్చారు, లేకుంటే లే. ఊరికే ఇంటి పక్కల
అన్నీ నువ్వు చెప్తావు.
అన్నీ నేను చెప్తున్నా, కానీ నాకు కూడా తెలియదు కదా ఎంతమంది వచ్చేది. ఊరికే ఇంటి పక్కల అలా నిలిచాం. ఆయన ఇంకా ఎన్ని ఒక 50 ఉంటాయా?
50 అమ్మా.
50 ఉంటాయా? సరిపోతాయిలే ఇంకా.
అంత సిక్స్ సిక్స్.